Here we see again come to Jacob.
ఇక్కడ మళ్ళీ మనము యాకోబును చూసినట్టయితే
A stone resembles the house of God.
అక్కడ అక్కడ అతను తీసుకొని పెట్టినటువంటి ఆ రాయి అనేది దేవుని ఇంటిని సూచిస్తుంది.
He placed his head on the house of God.
అతడు తన తలను దేవుని ఇంటి పైన పెట్టుకున్నాడు.
Underneath his head, Jesus was there.
అతని తల క్రింద యేసయ్య ఉన్నారు.
Jesus is the cornerstone of the house of God.
దేవుని ఇంటికి మూలరాయి యేసుక్రీస్తే.
And all his thoughts, all his thoughts given unto Jesus.
ఆ రీతిగా యాకోబు యొక్క తలంపులన్నీ కూడా యేసయ్యకి ఇవ్వబడ్డాయి.
Give your thoughts to Jesus.
అదే రీతిగా నీ తలంపులను యేసయ్యకి ఇవ్వు.
Psalm fifty-five
కీర్తనలు యాభై ఐదు
and verse twenty-two.
ఇరవై రెండో వచనము.
Cast your burden on the Lord.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు.
If you are a righteous person,
నీవు నీతిమంతుడు అయితే
God will make you to stand.
దేవుడు నిన్ను నిలవబెట్టగలుగుతాడు.
One day God will bless you.
ఒక దినాన దేవుడు నిశ్చయంగా నిన్ను దీవిస్తాడు.
Let all your thoughts, all your plans be under Jesus.
నీ తలంపులు ప్రణాళికలన్నింటినీ కూడా యేసయ్య పైన పెట్టు, యేసయ్యకు వదిలేయు.
Keep Him as your pillow.
ఆయనను నీ తలగడగా చేసుకో.
Bend your head on Him.
నీ తలను ఆయన మీద వాల్చుకో.
Let your head be leaned on Him.
నీ తల ఆయన పైన ఒరిగేట్టుగా వాల్చుకునేట్టుగా చేసుకో.
Then you will have peace in your heart.
అప్పుడు నీ హృదయంలో సమాధానాన్ని నువ్వు కలిగి ఉండగలుగుతావు.
You may have many, many, many failures in your life.
నీ జీవితంలో నువ్వు ఎన్నో ఎన్నో ఓటములను పొంది ఉండవచ్చు,
Anxieties,
లేదా చింతల చేత, ఆ యొక్క అనవసరమైన చింత చింతలు.
tensions. What shall I do? What shall I do? I ran away from home. What shall I do? My father is far away and nobody is there with me.
ఏం చేయాలి, నేను ఇంటి నుంచి బయటకు వచ్చేసాను, నా తండ్రి దూరంగా ఉన్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అని
Already you are in the house of God.
జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇదివరకే మీరు దేవుని ఇంటిలో ఉన్నారు.
Now you are in the house of God.
ఈ సమయంలో మీరు ఇంటిలో, దేవుని ఇంటిలో ఉన్నారు.
Make Jesus as your pillow.
కాబట్టి యేసును నీ తలగడగా చేసుకో, ఆయనలో విశ్రాంతిని నొందు, ఆయనే నీకు సమాధానం ఇస్తాడు.
Rest in Him. He will give you peace that passeth all knowledge and all wisdom.
సమస్త జ్ఞానమునకు మించినటువంటి ఆయన సమాధానము లభిస్తుంది.
You must have peace in your heart.
కాబట్టి మీ హృదయాల్లో మీరు సమాధానం కలిగి ఉండాలి.
So here, God chose Jacob.
ఇక్కడ దేవుడు యాకోబును ఎన్నుకున్నాడు.
Though he was immature,
అతడు అంతగా పరిపక్వత చెందనప్పటికీ కూడా
still God was with him.
దేవుడు అతనితోనే ఉన్నాడు.
He saw a ladder.
అతడు ఒక నిచ్చెనను చూస్తున్నాడు.
The rear end was in heaven,
ఆ యొక్క నిచ్చెన యొక్క ఆ పైన అంచు, ఆ కొన అనేది ఆకాశంలో ఉన్నది.
the other end on earth.
ఆ నిచ్చెన యొక్క క్రింద భాగం అనేది భూమి పైన ఉన్నది.
On the top,
ఆ నిచ్చెనకు పైగా యేసుక్రీస్తున్నారు.
Jesus was there. He was glaring at that scene.
అతడు ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు యాకోబు.
And he also saw the angels.
అదే రీతిగా దేవదూతలను చూస్తూ ఉన్నాడు.
What a beautiful sight.
ఎంత మంచి దృశ్యము అది.
You want to watch the T V and your uh, cell phone, and you want to see nice, nice scenes.
మీరు మంచి మంచి దృశ్యాలను చూడాలి అనుకుంటే టీవీలు చూస్తారు లేదా ఫోన్లలో చూస్తూ ఉంటారు.
But when you open the Bible,
కానీ మీరు దేవుని వాక్యాన్ని బైబిల్ ఓపెన్ చేసినప్పుడు
you have pleasant scenes and beautiful sights.
మీకు ఎంతో అందమైన ఆశ్చర్యకరమైనటువంటి దృశ్యాలు కనబడతాయి.
Jacob, a deceiver, a liar,
యాకోబు ఒక మోసగాడు, ఒక అబద్ధికుడు.
God showed him the heaven.
కానీ దేవుడు అతనికి ఆకాశంలో చూపిస్తున్నాడు.
He saw the angels.
అతడు దేవదూతలను చూశాడు.
You are thinking,
నీవు అనుకుంటున్నావు
I am an unclean person.
నేను ఒక అపవిత్రమైన వ్యక్తిని,
I am an immature person.
నేను పరిపక్వత లేని వ్యక్తిని, నేను ఒక అవివేకిని.
I am a fool. But God is interested in you.
కానీ దేవుడు నీ యందు ఇష్టత కలిగి ఉన్నాడు.
He has brought you into His house.
ఆయన తన ఇంటిలోనికి నిన్ను నడిపించుకున్నాడు.
This is His house.
ఇది ఆయన ఇల్లు.
He has invited you into His house.
ఆయన నిన్ను తన ఇంటిలోనికి ఆహ్వానించాడు.
He has invited you into His holy place.
ఈ యొక్క పరిశుద్ధ స్థలంలోనికి నిన్ను ఆహ్వానించాడు.
He is interested in you.
ఆయన నీ యందు ఇష్టత కలిగి ఉన్నాడు.
For such a fool, such a mad person, deceiver like Jacob,
అలాంటి అవివేకి లేదా మోసగాడైనటువంటి యాకోబుకు
God showed him all this beautiful sight.
దేవుడు దేవుడు ఈ గొప్ప మంచి దృశ్యాలన్నిటినీ కూడా చూపిస్తున్నాడు.
Angels coming down and angels ascending.
దేవదూతలు కిందికి రావడము, అదే రీతిగా దేవదూతలు పైకి ఎక్కుతూ ఉన్నారు.
Uh, and, and also God was speaking to him.
అదే రీతిగా దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు.
What was he speaking?
ఏమని మాట్లాడుతున్నాడు?
twenty-eighth chapter
ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము
and verse thirteen.
పదమూడవ వచనం. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను.
What God was telling to him.
దేవుడు యాకోబుతో ఏమని చెప్తున్నాడు?
Was Jacob worthy of hearing the voice of God?
నిజానికి యాకోబు దేవుని స్వరం వినగలిగేందుకు యోగ్యుడా?
He lied with his father.
అతడు తండ్రితో అబద్ధమాడాడు.
He deceived his father
తన తండ్రిని మోసం చేశాడు.
in running away from home.
ఆ తర్వాత ఇంటి నుంచి పారిపోయి వచ్చేశాడు.
To such a person,
అలాంటి వ్యక్తికి
God was showing all these things.
దేవుడు ఈ ఈ దృశ్యాలన్నిటినీ చూపిస్తూ ఉన్నాడు.
Read again.
యెహోవా దాని పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను,
I am the God of Abraham.
నేను నీ తండ్రి అయిన అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడనైన యెహోవాను.
Yeah, I am the God of Isaac, your father.
నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను.
I will give this land on which you are sleeping, I will give it to your seed.
నీవు పండుకున్న ఈ భూమిని, ఈ స్థలాన్ని నీ సంతానానికి నేను ఇస్తాను అంటున్నాడు.
And then, fourteenth verse.
నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలంగాను ఆశీర్వదింపబడును.
What a great promise. What a great promise.
N ఎంత గొప్ప వాగ్దానం అది!
God has great promises for you.
దేవుడు నీ కొరకు సైతము గొప్ప వాగ్దానాలను పెట్టాడు.
Don't hear the voice of the devil.
సాతాను యొక్క స్వరాన్ని ఎంత మాత్రం వినొద్దు.
That voice will discourage you.
ఆ సాతాను స్వరము నిన్ను నిరుత్సాహపరుస్తుంది.
Jacob heard the voice of God.
యాకోబు దేవుని స్వరాన్ని విన్నాడు.
You can also hear the voice of God.
నీవు కూడా దేవుని స్వరాన్ని వినగలగావు వినగలుగుతావు.
With all your heart, if you pray.
నీ పూర్ణ హృదయంతో నువ్వు ప్రార్థించినట్లయితే,
Some of you are wasting your time by talking, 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 talking. How much you want to talk?
మీలో కొందరు మాట్లాడుట ద్వారా చాలా సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు.
Go alone, go alone and pray.
ఎంత సమయం మాట్లాడు అలా కాకుండా వెళ్ళి ఒంటరిగా ప్రార్థించండి, దేవుణ్ణి అడగండి.
Ask God. You love that person, Jacob.
మీరు అలాంటి వ్యక్తి అయిన యాకోబును ప్రేమించారు,
Give me faith that you are loving me.
నాకు విశ్వాసం దయచేయండి, నన్ను కూడా మీరు ప్రేమిస్తున్నారు అనడానికి.
All the thing he did was, he selected a stone and kept it as under his head as a pillow.
అతడు అతడు చేసిందల్లా ఏదో లేదు, కానీ ఒక రాయిని ఎన్నుకున్నాడు, దాన్ని తలగడగా పెట్టుకున్నాడు.
He heard the voice of God and he heard the promises of God.
అప్పుడు దేవుని స్వరాన్ని అతడు విన్నాడు, దేవుని వాగ్దానాలను సైతం విన్నాడు.
God wants to give you a promise.
దేవుడు నీకు వాగ్దానం ఇవ్వాలి అనుకుంటున్నాడు.
With that promise you must return.
ఆ వాగ్దానముతోనే నువ్వు ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళాలి.